అరే నిఖిల్, कैसे हो? बहुत दिन हो गए। मैं ठीक हूँ वरुण, घर पर सब कैसे है? सब ठीक है। अंकल और आंटी जी कैसे हैं? वे भी ठीक है। भाभी और बच्चे कैसे हैं? बच्चे अपने ऑनलाइन क्लास में व्यस्त है। अच्छा है, व्यस्त रहना चाहिए। और तुम्हारा काम कैसे चल रहा है? बस बढ़िया चल रहा है। चलो फिर मिलता हूँ। हाँ ज़रूर, फ़ोन करना।
ఇప్పుడు ఒక్కొక్క సెంటెన్స్ నుంచి ఇలా క్లియర్గా మనం నేర్చుకోబోతున్నాం. అరే నిఖిల్ కైసే హో, బహుత్ దిన్ హో గయే. అరే నిఖిల్ అంటే వరే నిఖిల్ అని అర్థం వస్తుంది అనమాట. ఒరే నిఖిల్ ఎలా ఉన్నావు, కైసే హో ఎలా ఉన్నావు, బహుత్ దిన్ హో గయే చాలా రోజులు అయిపోయాయి. నెక్స్ట్, my ఠీక్ who Varun, Ghar per sub కైసే high. My ఠీక్ who, ఠీక్ హోనా అంటే బాగుండడం అనమాట. మై నేను, ఠీక్ హూ బాగున్నాను, ఘర్ పర్ సబ్ కైసే హై ఇంటి దగ్గర అందరూ ఎలా ఉన్నారు, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు. సబ్ ఠీక్ హై. అంకుల్ ఔర్ ఆంటీజీ కైసే హై. సబ్ అందరూ, ఠీక్ హై బాగున్నారు, అంకుల్ ఔర్ ఆంటీజీ అంకులు ఆంటీ గారు, కైసే హై ఎలా ఉన్నారు. వే భీ ఠీక్ హై. బాబీ ఔర్ బచ్చే కైసే హై. వే బీ, వే అంటే వాళ్ళు, భీ అంటే కూడా, వే భీ వాళ్ళు కూడా, ఠీక్ హై బాగున్నారు. భాబీ, భాబీ అంటే వదిన, భాబీ ఔర్ బచ్చే కైసే హై పిల్లలు అలాగే వదిన ఎలా ఉన్నారు, వదిన పిల్లలు ఎలా ఉన్నారు. బచ్చే అప్నే ఆన్లైన్ క్లాసెస్ మే వ్యస్త హై. బచ్చే పిల్లలు, అపని తమ యొక్క, ఆన్లైన్ క్లాసెస్ మే ఆన్లైన్ క్లాసుల్లో, వ్యస్త, వ్యస్త అంటే బిజీ అన్నమాట. వ్యస్త హై బిజీగా ఉన్నారు. అచ్చా హై మంచిది, వ్యస్త రెహనా చాహియే బిజీగా ఉండాలి. అచ్చా హై మంచిది, వ్యస్త రెహనా చాహియే బిజీగా ఉండాలి. హా ఔర్ తుమారా కామ్ కైసే చల్ రహా హై. హా అవును, తుమారా కామ్ నీ యొక్క పని, కైసే చల్ రహా హై, కైసే చల్ రహా హై అంటే ఎలా నడుస్తుంది, ఎలా నడుస్తుంది, నీ పని ఎలా నడుస్తుంది. బస్ బడియా చల్ రహా హై. బస్, బస్ అంటే అర్థం ఏంటంటే చాలు అని అర్థం వస్తుంది అనమాట, జస్ట్ అని అర్థం వస్తుంది. బస్ నార్మల్గా కూడా యూజ్ చేస్తుంటారు, దీని ఒక ఊతపదంగా యూజ్ చేస్తూ ఉంటారు. బస్ బడియా చల్ రహా హై, బడియా అంటే చాలా బాగా, చల్ రహా హై నడుస్తుంది, నడుస్తుంది. చలో అచ్చా హై ఫిర్ మిల్తా హూం. చలో పద, అచ్చా హై ఫిర్ మిల్తా హూం సరే మంచిది, మళ్ళీ కలుస్తాను, మళ్ళీ కలుస్తాను. ఓకే, చలో సరే పద, అచ్చా హై మంచిది, ఫిర్, ఫిర్ అంటే మరలా, మిల్తా హూం కలుస్తాను. హా జరూర్ ఫోన్ కర్నా, హా తప్పకుండా, ఫోన్ కర్నా ఫోన్ చెయ్యు, జరూర్ అంటే తప్పకుండా. ఇలా కాన్వర్జేషన్స్ ద్వారా హిందీ నేర్చుకోవడం చాలా చాలా యూస్ఫుల్. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపించిందా లేదని మాకు చెప్పడం కోసం ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాం. Thank you.